ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయలు అనే ఈ దిన ధ్యానము కొరకై స్వాగతం జూన్ ఆరు ప్రార్థనలు చేయటకు మెలకుగా ఉండుడి పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం వచనం ప్రమాదాలు నిండిన ఈ ప్రపంచంలోకి ప్రార్థన లేకుండా వెళ్ళకండి రాత్రివేళ ప్రార్థించడానికి మోకాళ్ళు మీ కనురెప్పల్ని నిద్రాభారం కృంగదీస్తుంది రోజంతా కష్టపడి పని చేశాను కదా అన్నది ఒక మంచి సాకు ఆ సాకుతో ఎక్కువసేపు ప్రార్థన చేయకుండా లేచిపోతారు మత్తుగా తృప్తిగా కళ్ళు మూసుకుంటారు తెల్లారుతుంది ఒకవేళ మీరు ఆలస్యంగా నిద్ర లేచేవారేమో ఉదయకాలపు ధ్యానం చేయడం కుదరదు లేదా హడావుడిగా ముగించేస్తారు ప్రార్థన చేయడానికి మెలకుగా ఉండలేరా మెలకుగా ఉండడాన్ని నిర్లక్ష్యం చేశారా నిర్లక్ష్యం చేసి తప్పించుకునే ఉపాయం ఏదైనా ఉందా నిస్సందేహంగా లేదు అని జవాబు చెప్పాలి ఇలాంటి నిర్లక్ష్యానికి నిష్కృతి లేదు ప్రార్థన చేయడం మానేశారు మీరు అందుకు శిక్షణ అనుభవించాల్సిందే మీదుట శోధన ఉంది దాన్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా లేరు ఆత్మలో దోషినన్న భావం కదలాడుతున్నది దేవునికి దూరంగానే తారట్లాడతారు మీరు అలాంటప్పుడు నిద్రమత్తు వల్ల మీరు ప్రార్థన చేయడం మానిన రోజున మీ బాధ్యతలను మీరు ఎదుర్కొనలేకపోవడంలో ఆశ్చర్యమేముంది మత్తు వల్ల ప్రార్థనను ప్రక్కకు నెట్టిన క్షణాలను ఎంత ప్రయత్నించినా తిరిగి సంపాదించుకోలేము దానివల్ల కొంత అనుభవం రావచ్చు కానీ అప్పుడు ప్రార్థన చేసి ఉంటే ఆ క్షణాలు మనకు సంపాదించి పెట్టే శక్తి తాజదనం మనకెప్పటికీ దొరకవు దేవుని కుమారుడు మహాశక్తిమంతుడైన యేసుకు కూడా తెల్లవారుజాముని లేచి దేవుని ఎదుట ప్రార్థనలో తన హృదయాన్ని కుమ్మరించడం విస్మరించరాని అవసరం అయినప్పుడు మంచివైన బహుమానాలను మనకు క్షేమకరమైన వాటన్నింటినీ ఇస్తానని ప్రమాణం చేసిన దేవునికి నీవు ఇంకెంత క్రమంగా ప్రార్థించాలి తన ప్రార్థనల ద్వారా యేసు తన జీవితం అంతా ఏమి సమకూర్చుకున్నాడో మనకైతే తెలియదు అయితే ఒక విషయం మాత్రం తెలుసు ప్రార్థనా జీవితం పరమశక్తి గల జీవితం ప్రార్థన లేని జీవితం ఆడంబరమైనదిగా కనబడవచ్చు అలాంటి వాళ్ళు అటు ఇటు తిరుగుతూ హడావిడి చేస్తుండవచ్చు అయితే అలాంటి వాళ్ళకి పగలు రాత్రి ప్రార్థించే వాళ్ళకి పోలిక లేదు ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక ఐ మీన్